ఓం శ్రీ గాయత్రియై నమః. కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ యొక్క ఆధ్యాత్మిక విభాగమైన సనాతన ధర్మవారధి సప్తమోక్షపురులలో మొదటిదైన అయోధ్యాపురిలో ఆధ్యాత్మిక వారోత్సవాల 2వ రోజు అద్భుతంగా సుసంపన్నంగా గావించబడ్డాయి. ఈ తెల్లవారుజామున సంస్థలోని ప్రతి ఒక్క సభ్యుడు శోభాయమానంగా అలంకరించబడిన పల్లకీలో సీతారామచంద్రుల వారి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువెళ్లి భజనలు, రామనామ సంకీర్తనతో విన్నవారి హృదయాలను పరవశింపజేశారు. మహిళామూర్తులందరూ సంప్రదాయ దుస్తులలో కోలాటాన్ని కూడా ప్రదర్శించారు. అటు పిమ్మట గాయత్రీ హవన కార్యక్రమం 6 గంటలకు ప్రారంభమైంది. జపతులందరూ ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సంపూర్ణ రామాయణ ప్రవచన కార్యక్రమం ఈరోజు ప్రాతకాలము, అదేవిధంగా సాయంకాలం కూడా కొనసాగింపబడింది.
అరణ్యవాసం ఎలా ఉండాలి నువ్వు అంటే ముని రూపంలో ఉండాలి, జడదారివై ఉండాలి.
బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ గారు అద్భుతమైన వ్యాఖ్యానంతో రామాయణంలోని బాలకాండ నుంచి మొదలుపెట్టి కిష్కింధకాండ ప్రవేశం దగ్గర ఈరోజు ప్రవచనాన్ని ఆపారు.
చీరి చీనాంబరములను ధరించి ఆభరణములను ధరించి వెళ్ళడానికి వీల్లేదు. అమ్మా, నేను చీరి చీనాంబరములను వదలి నారచీరలు ధరించి నీ వద్దకు వస్తాను అని అక్కడి నుంచి సుమంత్రుని వెంట పెట్టుకుని బయలుదేరాడండి. సరాసరి రామచంద్రుడు ఎక్కడికి వెళ్ళాడు అంటే ఆగమంతు తే సదా కౌసల్యా మందిరం.
ఈరోజు మరొక విశేషం, సీతారామ కళ్యాణాన్ని అదేవిధంగా పట్టాభిషేకాన్ని కూడా సామూహికంగా నిర్వహించుకున్నాము.
సుమంత్రి
ఈ కార్యక్రమానికి ప్రారంభానికి ముందు ఆచార్య సత్యేంద్రదాస్ జీ మహారాజ్ ఎవరైతే రామ్లల్లా దేవాలయంలో గత 32 సంవత్సరాలుగా ప్రధాన అర్చకులుగా ఉన్నారో వారు తమ అనుగ్రహ సంభాషణని వినిపించారు.
प्रकट हुए और राम प्रकट होकर के जो जन कल्याण के लिए वो देव अवतारी, कृपा सिंधु मानुष धारी, आप किन्हीं लोगों के लिए धर्म की स्थापना के लिए और अधर्म के विनाश के लिए परमात्मा का जितने भी अवतार होते हैं, जितने भी महापुरुष होते हैं।
సీతారామ కళ్యాణం అనంతరం అందరికీ స్వామివారి తలంబ్రాలను ప్రసాదంగా అందింపజేశారు. ఈ సీతారామ కళ్యాణంలో శాస్త్రోక్తంగా ఋత్వికులందరూ అసలైన వివాహ పద్ధతిలో కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అవసరమున్న చోట ముఖ్యమైన సంఘటనలను విశ్లేషిస్తూ అందరికీ అర్థమయ్యే రీతిలో ఆకట్టుకున్నారు. సందర్భానుసారంగా దైవభక్తి గీతాలను ఈ కళ్యాణంలో పాడి సంగీతకారులు అదేవిధంగా నృత్యకారులు అందరికీ దృశ్యశ్రవణ మనోహరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
బ్రహ్మశ్రీ తూములూరి సాయినాథ శర్మ గారి విశిష్ట భాషణం కూడా వచ్చిన వారందరికీ అందించడం జరిగింది.
ప్రాయప్రవేశం అనేటువంటి రాజులు చేయవలసిన పని. నువ్వు ప్రాయప్రవేశం చేస్తానంటే నువ్వు తప్పు చేశావు, నువ్వు దీనికి వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్నా.
సాయంకాలం జరిగిన సభలో భావనాలయ నృత్య బృందం హైదరాబాద్ నుంచి వచ్చిన వారు చిరంజీవులు 5గురు భక్తి గీతాలతో వారి నృత్య ప్రదర్శనను, ముఖ్యంగా కూచిపూడి నాట్యాన్ని ప్రదర్శించి అందరు వీక్షకులను ఆనందింపజేశారు.
సూర్య మండల తేజ మునుగాచు తల్లికి శుభమంగళములొసగు.
సంస్థలో శ్రీ సేవకులైన శ్రీ బుర్రా ఉమామహేశ్వరరావు గారు గాయత్రి శతకోటి గాయత్రి జపయజ్ఞ పూర్ణాహుతి సందర్భంగా గాయత్రి శతకం అనే పుస్తకాన్ని ఛందోబద్ధంగా రాయడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరించుకోవడం జరిగింది. భక్తజనమందరూ ఈరోజు జరిగిన కార్యక్రమాలను మరింత తృప్తిగా పాల్గొని రేపటి రోజు కోసం ఉత్సాహంగా ఎదురు చేసి కార్యక్రమాన్ని సుసంపన్నం చేశారు. గాయత్రి నమః.